దేవుని లెక్క చేయము. అందుకే ఇక్కడ వీరందరూ కూడా పాపాలు చేస్తున్నారు కాబట్టి దేవుడు వారికి పనిష్మెంట్ ఇస్తూ ఉన్నాడు. అంటే వారు క్షమాపణ బలుల ద్వారా కాదు, దేవుని కుమారుని ద్వారానే క్షమాపణ, దేవుని కృప ద్వారానే క్షమాపణ అనేది మనకి అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉత్తర ప్రత్యుత్తర కీర్తనలో అరవై ఆరవ సంకీర్తనలో ఆయన ఏమంటున్నాడు అంటే, అరవై ఆరవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, మీరు యెహోవాను స్తుతించండి, స్తోత్ర గానం చేయండి అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. చదవండి.
సర్వలోక నివాసులారా,
సర్వలోక నివాసులు చూడండి, విశ్వములో ఉన్న ప్రజలందరూ, సర్వలో ఈ లోకములో ఉన్న సర్వ నివాసులు ఎంతమంది ఉంటారు? సర్వ ఈ లోకంలో అందరూ ఉంటారు, అన్ని రకాల ప్రజలు వారు ఉంటారు. ఆ
దేవుణ్ణి గూర్చి సంతోష గీతం పాడుడి.
దేవుని గురించి సంతోషగానము పాడుడి. సర్వలోక, ఎన్ని లోకాలు ఉంటాయి? ఎన్ని లోకాలు ఉంటాయి? ఆ? పరలోకం ఒకటి, భూలోకం ఒకటి, పాతాళ లోకం ఒకటి, మూడు లోకాలు ఉంటాయి. పరలోకంలో మనం దేవుని దగ్గరికి వెళితే దేవుని ఎప్పుడూ పరిశుద్ధులు పరిశుద్ధులు అని స్తుతిస్తాం. భూలోకంలో అయితే ఆదివారమే స్తుతిస్తాం. ఆ? భూలోకంలో అయితే ఆదివారమే స్తుతిస్తాం, పరలోకంలో అయితే నిత్యము శాశ్వతంగా స్తుతిస్తాం. మరి భూలోకంలో నువ్వు స్తుతించడం రాకపోతే పరలోకంలో ఎట్లా స్తుతిస్తావు? పరలోకంలో స్తుతించడం రావాలి అంటే భూలోకంలో నేర్చుకోవాలి. నువ్వు భూలోకంలో జరిగే దైవ ఆరాధనలో పాల్గొనాలి, పాటలు పాడాలి, స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థన చేయాలి. సారమ్మ అంతేనా? ఇక్కడ ప్రార్థన చేయడం రాకపోతే, ఇక్కడ పాట రాకపోతే అక్కడ ఎట్లా వస్తుంది మరి భూలోకములో? అందుకే ట్రైనింగ్ అన్నట్టు ఇది మనకు. భూలోకంలో ఇదేంటిది? ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ ఇక్కడ ట్రైనింగ్, అక్కడ పూర్తిగా సర్టిఫికెట్ వచ్చేస్తుంది. అక్కడ సర్టిఫికెట్ ఇచ్చేస్తాడు దేవుడు మనకు. చూడండి, అక్కడ రావాలంటే ఈ ట్రైనింగ్లో మనం పాల్గొనాలి. పాతాళ లోకం, పాతాళ లోకంలో అంటే పాతాళ లోకంలో నరకంలోకి వెళ్ళేటువంటి వాళ్ళు, ఇంకా కింద ఉండేటువంటి లోకం, భూమి కింద ఒక లోకం ఉంటది, ఆ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు. అందుకే యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. తర్వాత రెండవ వచనం,
ఆయనకు ప్రభావము ఆరోపించి
ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఇలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి.
ఆయనను స్తోత్రించుడి. ఈలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి.
చూడండి, యెహోవాకు ఇలాగు మీరు స్తోత్రం చెల్లించుడి చెల్లించుడి అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం, యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. యెషయా పన్నెండు నాలుగో వచనాన్ని మనము చదువుదాం. మనిషి చదువు.
యెషయా పన్నెండు నాలుగు.
యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి,
యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురం చేయండి.
జనములలో ఆయన క్రియలను ప్రచురం చేయుడి.
యెహోవాను స్తుతించుడి, యెహోవాకు స్తోత్రగానం చేయండి, జనులలో ఆయన క్రియలు ప్రచురం చేయుడి అని చెప్పేసి అక్కడ ఆయన అంటున్నాడు. మళ్ళీ అరవై ఆరవ కీర్తన నాలుగవ వచనం చదువుదాం. అరవై ఆరవ సంకీర్తన నాలుగవ వచనం చదువుదాం. గీత చదువు.
సర్వలోకము నిన్ను నమస్కరించి
ఆ సర్వలోకము నమస్కరించి నిన్ను కీర్తించును.
నిన్ను కీర్తించును.
సర్వలోకం ఏం చేస్తారట? నమస్కారం చేస్తారు, పూజిస్తారు, ఆరాధిస్తారు, ఆ దేవునికి నమస్కారం చేస్తారు. ఎప్పుడైనా చేసామా నమస్కారం? ఇక్కడ నమస్కారం చేసినా అక్కడ వస్తుంది. అప్పుడు అయ్యగారు కనపడంగానే ఏం చెప్పేటోళ్ళు? స్తోత్రం అయ్యగారు అంటాడు. ప్రైజ్ లాడ్ కాదు, ఇంగ్లీష్లో ప్రైజ్ లాడ్. అప్పుడు మన తండ్రులు తాతలు ఉన్నప్పుడు ఏమనేటోళ్ళు? స్తోత్రం అయ్యగారు, స్తోత్రం, స్తోత్రం అయ్యగారు. రెండు చేతులు జోడించి చెప్పుడు, ఇట్లా చెప్పుడు కాదు. ఈ రోజుల్లో ఇట్లా చెప్తున్నాం, కానీ ఆ రోజుల్లో ఇట్లా గౌరవం, రెండు చేతులు జోడించి. మన సార్కి అట్లా చెప్తామా? ఇట్లా చెప్తామా? మన సార్కు కాలేజీలో స్కూల్లో సార్కి ఇట్లా చెప్తామా? ఎట్లా చెప్తాం? ఎట్లా చెప్పాలంట స్కూల్లో? చేతులు జోడించి గుడ్ మార్నింగ్ సార్. ఆ, గౌరవం అంటే నమస్కారం చేయండి, దేవునికి నమస్కారం చేయండి. ప్రార్థించేటప్పుడు కూడా చేతులు జోడించి ప్రార్థన చేసుకోవాలి. చేతులు జోడించి దేవుని యొక్క సన్నిధిలో చేతులు చాచి, లేకపోతే పూర్తిగా మోకరించి దేవుని క్రియలతో స్తోత్రగానం చేయండి అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములు చాలా గొప్పవి. చూడండి, మన బాల్య దశలో ఉండగా ఎన్నో కార్యాలు చేశాడు. యవ్వన దశలో ఉండగా దేవుడి గొప్ప కార్యాలు చేశాడు. కుటుంబ జీవితం, భార్య భర్తల దాంపత్య జీవితాన్ని జీవిస్తుండగా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. ఇప్పటికీ దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు, వృద్ధాప్యములో అద్భుతాలు, ఎన్నెన్నో కార్యాలు చేస్తున్నాడు. అందుకు బట్టి ఆయన నామము ప్రభావము గలది, ఆయన నామము ఘనత మహిమ గలది గనుక మీరు ఆయన స్తుతించండి, కీర్తించండి, స్తోత్ర గానము చేయుడి అని చెప్పేసి అక్కడ ఆయన అంటున్నాడు. పత్రిక పాఠం రోమీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ యూదులైనటువంటి వాళ్ళు ధర్మశాస్త్రము ఎడల అతిశయము కలిగి ఉంటారు. అంటే ధర్మశాస్త్రము నేను చదివాను, ధర్మశాస్త్రము ఎడల పట్టుభద్రత కలిగి నేను ఉన్నాను, ధర్మశాస్త్రము నాకు ఒక్కనికే తెలుసు అని ఒక అతిశయము వారిలో ఉంటది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే పరిశుద్ధ పౌలు ద్వారా, ఇదిగో యూదులైనటువంటి నీవు ధర్మశాస్త్రము ఎడల నువ్వు అతిశయపడుతున్నావు కదా, నువ్వు అతిశయపడమే కాదు, నువ్వు దాని ఎడల ఎలా ఉండాలి? జ్ఞాని అయి ఉండాలి. నువ్వు దాని ఎడల ఉపాధ్యాయుడవై ఉండాలి, ఒక బోధకుడవై ఉండాలి, ఆచరించేవాడుగా ఉండాలి అంటున్నాడు అక్కడ.